కాంగ్రెస్ పార్టీతోనే ప్రత్యేక హోదా సాధ్యమని, మిగిలిన పార్టీలతో ఒరిగేదేమీ ఉండదని ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ప్రస్తుతం వైసీపీ, టీడీపీ, బీజేపీ మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందని ఎద్దేవా చేశారు.
మరోసారి అవకాశం ఇస్తే విశాఖను పూర్తిగా అమ్మేస్తారన్నారు. బలిదానాలతో ఏర్పాటైన విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్మేస్తుంటే ఇక్కడ ఎంపీ ఒక్కసారైనా పోరాడతారా అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా రావాలన్నా, ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా మళ్లీ కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి రావాలని షర్మిల స్పష్టం చేశారు. న్యాయయాత్ర పేరిట అక్కయ్యపాలెం మహారాణి పార్లర్ కూడలిలో షర్మిల ఆదివారం నిర్వహించిన బహిరంగ సభలో ప్రచార రథంపై నుంచి మాట్లాడారు. ఇంతకు ముందు మీరు ఓట్లేసిన వారు ఇప్పటి వరకు ఏం చేశారో ఓసారి గుర్తు చేసుకోండంటూ ప్రజల్ని అడిగారు. దివంగత వైఎస్ ముప్పై ఏళ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని గంగవరం పోర్టు ఏర్పాటు చేస్తే వైసీపీ హయాంలో కేవలం ఆరు వేల కోట్లకే అమ్మేశారంటూ మండిపడ్డారు. సొంత గనుల్లేక విశాఖ ఉక్కు అల్లాడిపోతుందని అప్పట్లో వైఎస్ఆర్ అనంతపురంలో బొగ్గు గనుల్ని నిల్వ ఉండేలా చేశారని గుర్తు చేశారు.
ఈయనకు ఒకటి సరిపోలేదు, మూడు రాజధానీలు అన్నారు. వచ్చినాయా? మూడు వచ్చినాయన్నా? కనీసం ఒకటి కూడా లేకపోయి. అందరికీ అన్ని ఉన్నాయే. బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉన్నాయి, చెన్నై ఉంది, మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చెప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఓట్లు వచ్చే సమయం వచ్చింది, ఓట్లు వేసే సమయం వచ్చింది కాబట్టి ఆలోచన చేయండి అని అంటున్నాం. మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉండి నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పోయిన మేనిఫెస్టోలో మీరిచ్చిన వాగ్దానాల కథ ఏమిటి అని అడుగుతున్నాం. రైతులకు మూడు వేల కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి కోసం ప్రతి సంవత్సరం పక్కన పెడతానన్నారు. ఏ సంవత్సరమూ పెట్టలేదు. రైతుల కోసం నాలుగు నాలుగు వేల కోట్లతో ప్రతి సంవత్సరము పంట నష్టపోతే పక్కన పెడతామన్నారు. ఏ సంవత్సరము పెట్టలేదు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, చేయకపోతే ఓట్లు అడగను అన్నాడు. ఏమైంది? మేనిఫెస్టోలో మీరు పెట్టిన మాటలన్నీ ఏమైనాయి? అవన్నీ తుంగలో తొక్కి గాలిలో కలిపేసి ఫ్యాన్ గాలికి మొత్తం అన్ని కొట్టుకోపోతే ఈ రోజు మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాత మేనిఫెస్టోకు విలువ లేకపోతే, మీరే మీ మాట నిలబెట్టుకోకపోతే మీ కొత్త మేనిఫెస్టోకి ఎక్కడ విలువ ఉంది? మీకు ఎక్కడ క్రెడిబిలిటీ ఉంది? విలువలు, విశ్వసనీయత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారే. మరి వీళ్ళకా ఓట్లు వేయాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో యాభై నాలుగు ప్రాజెక్టులు చేపడితే దాంట్లో పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు నవరత్నాలలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చేర్చారు ఐదు సంవత్సరాల క్రితం. ఎన్ని ప్రాజెక్టులు చేశాడు? సగమైనా చేశాడా? పదైనా చేశాడా? ఐదైనా చేశాడా? నలభై రెండు ప్రాజెక్టులు చేయాల్సి ఉంటే ఏది చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళ మేనిఫెస్టో మళ్ళీ నమ్మాలా? వీళ్ళకు ఓట్లు వెయ్యాలా వద్దా? ఒకసారి ఆలోచన చేయండి.
టీడీపీ పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినా ఇద్దరు బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు. ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఎందుకంటే బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, అధికారం వల్ల వీళ్లకు స్వప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి బీజేపీ పార్టీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందన్నా? ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, ఇవేవి సరిపోవన్నట్టు ఇప్పుడు లిక్కర్ మాఫియా, సర్కారే లిక్కర్ అమ్ముతుంది, ఇదేది సరిపోదన్నట్టు డ్రగ్స్ కంటైనర్లలో వస్తున్నాయి మన రాష్ట్రానికి. గాంజా ఎక్కడ చూసినా అవైలబుల్ గా ఉంది. ఏం చెప్పాలి? ఎక్కడికి వెళ్తున్నాం? అభివృద్ధిలోనా మనం ముందుకు వెళ్తున్నాం? మధ్య ఆంధ్రప్రదేశ్ అవుతుంది మన ఆంధ్రప్రదేశ్. ఆఖరికి ఉద్యోగాలు లేక మన బిడ్డలు వలసలు పోతే అసలు యువతే లేని ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది? ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు, పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద ఇంటి మహిళకు మాటిస్తున్నాం, ఇల్లు గడవడం ఎంత కష్టమైపోయిన ఈ రోజుల్లో ప్రతి నెల ఎనిమిది వేల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా, ఇవేవి జరగాలన్నా, పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా, మళ్ళీ పక్కా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టినట్టు ఇల్లులు కట్టుకోవాలన్నా, ఇవన్నీ జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని దీవించండి. హస్తం గుర్తు మీద, కమ్యూనిస్టుల గుర్తు మీద మీరు ఓట్లేసి ఇండియా కూటమిని గెలిపించండి. మళ్ళీ ప్రత్యేక హోదా వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది. పోలవరం ప్రాజెక్టు, రాజధాని రాజధాని ఇవన్నీ సాధ్యం చేసుకోవాలి అంటే మీ ఓటు చాలా ముఖ్యం. అందుకే చెప్తున్నా మరొక్కసారి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి గారు, ఈయనెవరో తెలుసా? గద్దరన్న శిష్యుడు. గద్దరన్న శిష్యుడు మన విశాఖ స్టీలు అమ్ముడుపోతుంది అని దాని మీద ఒక సినిమా తీశాడు. అన్నా మీకోసం కొట్లాడతారు, మంచి వాగ్దాటి ఉన్నవాడు, అవసరమైతే పార్లమెంటులో కొట్లాడతాడు, నిరాహార దీక్షలు చేస్తాడు, ఇందాక చెప్పాడు జైలుకు కూడా వెళ్తాడు అని. ఇలాంటి వాళ్ళు కావాలి, ఉద్యమకారులు కావాలి. మీరు ఆశీర్వదించండి, గెలిపించండి, హస్తం గుర్తు మీద ఓటేయాలని మరొక్కసారి సత్యారెడ్డినే కాకుండా ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడ రామారావు, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మీకు అందుబాటులో ఉంటాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని. అలాగే భీమిలి సంతోష్, సౌత్కు సంతోష్, భీమిలి వర్మ, విమలమ్మ గారు ఇందాక పరిచయం అయ్యారు.
విమలమ్మ గారు సిపిఐ అన్న, అందరూ ఆశీర్వదించండి. మీ ఓటు అన్నది చాలా ముఖ్యం. ఒకసారి మనసు పెట్టి ఆశీర్వదించాలని మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్. గాజువాక క్యాండిడేట్ ఎవరన్నా? జగ్గునారెడ్డి, సిపిఎం జగ్గునాయుడు. అన్న.